రైతుపై ఎందుకింత కక్ష? ఆరుగాలం శ్రమించి లక్షలు పెట్టుబడి పెట్టి చేతికొచ్చిన మిరప పంటను ధ్వంసం చేశారు. పొలంలో రేకుల షెడ్లో ఉన్న రెండు గొర్రెలను ఎత్తుకు వెళ్లారు. మరో ఒక గొర్రెను నేరేడు చెట్టు తాడుతో ఉరివేసి చంపేశారు. అంతేకాకుండా లక్షల విలువ చేసే డ్రిప్ పైపులను, డ్రిప్ సామాన్లు పగలగొట్టి రైతుకు అపార నష్టం కలిగించారు. ఈ సంఘటన కర్నూలు జిల్లా కోసిగిలో చోటు చేసుకుంది. కోసిగిలోని నాలుగో వార్డుకు చెందిన తిప్పలతోటి ఈరన్న అలియాస్ తిక్కోడు, తాయమ్మ దంపతులకు కోసిగిలోని తిమ్మప్పకొండ సమీపంలో ఆరు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులో మిరప, వేరుశనగ పంటలు సాగు చేశారు. అయితే మంగళవారం రాత్రి రైతు పొలంలోని డ్రిప్ పైపులను ధ్వంసం చేసి మిరప మొక్కలను తొలగించారని రైతులు తిప్పలదొడ్డి ఈరన్న, తాయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే పొలంలోని తాళం వేసి ఉన్న రేకుల కొట్టంలో తాళాలు పగలగొట్టి రెండు గొర్రెలను గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లారు. ఒక గొర్రెనైతే కోసిగిలోని ఆదోన్ రోడ్లో ఉన్న మార్కెట్ యార్డ్లో నేరేడు చెట్టుకు ఉరివేసి చంపేశారని రైతు దంపతులు కన్నీరు మున్నీరయ్యారు. రెండు లక్షల మేర ఆస్తి నష్టం కలిగిందని రైతు దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు జరిగిన నష్టంపై కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్కు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి విచారణ చేపట్టారు.
నువ్వు తినండి, నీళ్ళు తాగండి. ఇట్లా రోడ్డు పట్టుకుపోతారు కదా, ఆ బెడికి వీళ్ళు కానీ వస్తారు, ఫోన్ చేస్తారయ్యా, నీళ్ళు తాగుతారు.
వెళ్ళిపోతే
కావాలి సార్. నీవు నాటే పోదురు నాటే పరేసినారు. ఐదు ఎకరాలు పదహైదు సెంట్లు పసుపుకల్లా ఉండేది. ఇట్లా చేసి పెట్టితే మామి ఎవరిని అడగల? ఇంతే సార్ దాగరు.
బలవంతం తెలియరు కాదు. ఇక్కడ చూడు,
ఉండు.
ఇక్కడ చూడు సార్, ఇంత చెట్లు ఇక్కడ కొట్టి పరేసారా. పచ్చించులు మిరపకాయలు తెంపుకొని పోయినారు.
కొమ్ములు చేరు కొమ్ములలో పాడు
చూడండి సార్, ఇంత ఎత్తు చెట్లు ఎట్లా ఇరుకొట్టి పారేసినారు.
అవుతారు ఎక్కడ
ఎక్కడిదక్కడేగా. ఈ చెట్లేమి విశ్వాసం నా కొడుకులకి ఏం మారమ్మకి
జంతువులు ఏం చేసింది, చెట్లు ఏం చేసింది?
నిధులో ఉండవా? దా మీరు వచ్చావా?
ఆ పైపు ముగ్గురు
దానికి
పెట్టేద్దరా పడిపోని.
ఇట్లా ఏ మాట వరకు ఇరుక్కొట్టుకొని మరి ఆడోటి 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 ఆడో చూడు దాన్ని.
ఇది మరి తీసుకొని పోయి అన్న ఈడ బుడ్లు కమిట్లేనా? ఇప్పుడు నీ చేను ఈడు ఉండదు కదా.
నీరు కొట్టి.